అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, సింహపురి గడ్డ, నెల్లూరు. Telangana kranthi dal prudhviraj అనే ఒక లఫుట్ లఫంగి Telangana అనే ఒక సెంటిమెంట్ని విగ్రహాలకు కూడా తీసుకొని వచ్చాయంటే వాడంత దరిద్రుడు ఇంకోడు లేడు ప్రపంచంలో. అరే లఫుట్ లఫంగి, ప్రపంచంలో గాన గంధర్వుడు అని గూగుల్లో కొట్టు, గాన గంధర్వుడు అని గూగుల్లో కొడితే గౌరవ SP Balasubrahmanyam గారు వస్తారు. అరే లఫుట్ లఫంగి, అరే నిన్ను ఏ చెప్పుతో కొడితే నువ్వు నీకు బుద్ధి వస్తుందిరా? అరే ప్రపంచంలో ఏ మూలకు పోయినా, ఏ దేశానికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా ఆయన గౌరవం వేరే, ఆయన లెవెల్ వేరే, ఆయన వ్యవహారం వేరే. అరే నాలుగు జనరేషన్లు నాలుగు జనరేషన్లు ఆయన పాటలు వింటూ స్వస్థత పొంది, ఎంతో మనశ్శాంతిని పొంది, ఎంతో ఆహ్లాదాన్ని పొంది చాలా అద్భుతంగా జీవితాన్ని గడిపారు. అరే లఫుట్ లఫంగి, అరే చెత్త బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని, బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని రవీంద్ర భారతిలో, Ravindra Bharathi అనే కళాక్షేత్రంలో బాలసుబ్రహ్మణ్యం గారు చేసిన దానికంటే మీరు ఏమైనా చేశారంటారా? ఆయన ఎన్ని ప్రోగ్రాంలు అక్కడ కండక్ట్ చేశారు, ఆయన ఎన్ని కచేరీలు చేశారు, ఎంతమంది పిల్లల్ని ఎంకరేజ్ చేశారు. ఆయనే కానీ వీళ్ళు Telangana వాళ్ళు, వీళ్ళు మాకు వద్దు అనుకో ఉంటే ఈరోజు ఎంతమంది కళాకారులు వచ్చేవాళ్ళ, ఎంతమంది గాయని గాయకులు వచ్చేవాళ్ళ, వాళ్ళ జీవితాలు ఎంత బాగుండేవే. అరే లఫుట్ లఫంగి, నీ బతుకి నువ్వు ఎక్కడన్నా సెటిల్ అవ్వాలనుకున్నా, లేదా ఏదైనా ఫేమస్ అవ్వాలనుకున్నా, ఏదైనా పంచి లేదా ఏదైనా సమాజానికి ఉపయోగపడేది. దరిద్రపు నా కొడక నువ్వు రే ఒరే ఒరే బాలసుబ్రహ్మణ్యం అనే ఆయన ఎమోషన్ రా. కరోనా టైంలో ఆయన చనిపోయారనే వార్త దావానంలా వ్యాపించి కొన్ని వేల మంది కన్నీరు మున్నీరయ్యి దాంట్లో చాలామంది చనిపోయారు. మీడియా చూపించలేదు అప్పుడు, ఎందుకంటే అంత దావానంలా వ్యాపించింది ఆయన వార్త, చనిపోయిన వార్త. అంటే ఆయనతో ఎమోషనల్ బాండింగ్ ఎంతమంది ఉంటారనేది నువ్వు అర్థం చేసుకోవాలా. ఒక చిన్న పిల్లల మనస్తత్వం కలిగినటువంటి SP Balasubrahmanyam గారు మా నెల్లూరు బిడ్డ అని చెప్పుకోవడం మా గర్వకారణం, మా గర్వకారణం. ఎందుకంటే ఆయన నెల్లూరులో పుట్టినా పెరిగింది, పాటలు పాడింది, సెటిల్ అయిందంతా కూడా చెన్నైలో. ఈరోజు ఆయన చెన్నైలో అంటే మందిగా రాష్ట్రం చెన్నై అనేది చాలా తీవ్రమైన రాష్ట్రం. వాళ్ళు చాలా పర్టికులర్గా ఉంటారు భాష విషయంలో కానీ వాళ్ళ సాంప్రదాయ విషయాల్లో కానీ. అటువంటి చెన్నైలోనే ఆయన పేరు మీద ఒక వీధే ఉంది, ఆయన పేరు మీద ఒక స్టూడియోనే ఉంది, ఆయన పేరు మీద ఒక మంచి విగ్రహం ఉంది. ఒరే లఫుట్ లఫంగి, Telangana నీ అబ్బ జాగిరా, నీ అబ్బ జాగిరా. ఈ కూతలు కూసే పదేళ్ళు పీక్కుతున్నారు మీ బాసులు కేసీఆర్లు కేటీఆర్లు. వాళ్ళు మీకేం చేశారు? ఆ Telangana సెంటిమెంట్ తీసుకొని వచ్చా ఎంతెంత అంటే ఇంకొక వంద జనరేషన్లు కూడా కూర్చొని తిన్న తరగని ఆస్తి సంపాదించి వాళ్ళు హ్యాపీగా సెటిల్ అయిపోయారు. సెంటిమెంట్ని తీసుకొని వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలు వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి నిలబడితే వాళ్ళ యొక్క శవాల మీద నడుచుకుంటూ పోయి అధికారాన్ని ఆస్వాదించి ఈరోజు వాళ్ళు సెటిల్ అయ్యారు. ఆ రోజు ఏ రోజైతే Telangana సెంటిమెంట్ తీవ్రంగా ఉన్న రోజు ప్రతి ఒక్క సెలబ్రిటీల్ని మీరు బెదిరించి వాళ్ళ చేత బలవంతంగా జై Telangana చెప్పించారు. చెప్పని వాళ్ళ మీద దాడులు చేశారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశారు. అంటే బెదిరిస్తే భయపడిపోయి ఇచ్చే రాజ్యాలు పోయాయి. ఆ రోజు ఏదైతే ఈ దేశ ద్రోహ కాంగ్రెస్ ఉందో ఆ కాంగ్రెస్ చేసిన బూటకపు నాటకం వల్లే ఈరోజు మీకు ఈ Telangana. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజు చేసినటువంటి బూటకపు నాటకం వల్లే ఈరోజు మీకు ఈ Telangana. దీని ఫలితాలు అనుభవించేది కేసీఆర్ అండ్ ఫ్యామిలీ. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదో చేస్తున్నారు, మాకు అనవసరం అది. అంతేకాని ఒక కళాకారుడు, కళాకారుడికి ప్రాంతీయవాదం, భాషావాదం ఇవన్నీ అంటకట్టే దరిద్రపు లఫుట్ లఫంగి నీ బతుకు. ఒరే జీవితంలో పనికిరారా బారే అబ్బాయా, జీవితంలో పనికిరా, పని చేసుకొని బతకరా, ఇంకా పేరున్న వస్తుందే, మీ తల్లిదండ్రులన్నా సంతోషిస్తారు కొంచెమా. ఓరే నీ బతుకు లఫు లఫంగి. ఆయన పాడిన పాటలు గిన్నీస్ రికార్డు నమోదయ్యాయి. అన్ని వేల లక్షల పాటలు పాడారు. ఆయన పాడని భాష అంటూ లేదు, ఆయన మాట్లాడని భాష అంటూ లేదు, ఆయన కండక్ట్ చేయనటువంటి ప్రోగ్రాం లేదు, ఆయన తిరగని ఊరు లేదు, చెయ్యని మంచి పని లేదు. ప్రతి మంచి పనిలో ఆయన దేవుణ్ణి చూశారు, ప్రజల్ని చూశారు. మీరు ప్రాంతీయ వాదాన్ని, ప్రాంతీయ భేదాన్ని చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో బాలసుబ్రహ్మణ్యం అనే ఆయన ప్రతి ఒక్కరికి గుండెల్లో ఉన్నారు, గుండెల్లో ఉన్నారు. నువ్వు ఈరోజు ఒక స్టాచ్యూ ఆపాలా, దాని ద్వారా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేసావు తప్ప నీ బతుకు కాదు కదా. Telangana జాగృతి సంస్థనో ఇంకోటో ఇంకోటో ఎవ్వరు ఏమీ పీకలేరు, పీకలేరు, పీకలేరు. ఆయన కళాకారుడు, ఆయన గాన గంధర్వుడు. ఆయనకి కూడా మీ దరిద్రపు రాజకీయాలు పూశారంటే మీరు ఎంత పనికి మాలిన చెత్త లఫుట్ లఫంగ్లో దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, బాలసుబ్రహ్మణ్యం గారికి రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు. బాలసుబ్రహ్మణ్యం గారికి ప్రాంతాలకి ఎటువంటి సంబంధం లేదు. బాలసుబ్రహ్మణ్యం గారికి నువ్వు మాట్లాడే Telangana కి ఎటువంటి సంబంధం లేదు. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో. రోజులు మారాయి, రోజులు మారాయి, రోజులు మారాయి. జై హింద్.